ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఈ మధ్య మనకి కొద్దిమంది మిత్రులు ఏదైనా పని గురించి కానీ, చదువు మీద కానీ, ఒక కార్యదీక్ష లాంటిది ఏకాగ్రత కోసం, అంటే మనసుని పరిపూర్ణంగా దాన్ని పెట్టడానికి ఏదైనా ఉపాయం ఉంటుందా అని అడుగుతుంటారు. చాలామందికి అన్ని విషయాలు తెలిసినవే, అవతల వాళ్ళు చెప్తుంటే అరే ఇది నాకు తెలుసు కదా అన్న భావన ఏర్పడుతుంది. అందుకే మళ్ళీ మీకున్నటువంటి శుభమైనటువంటి తత్వాన్ని తట్టి లేపుతున్నాం అంతే. మేము మీకు తెలియని విషయం ఏం లేదు దీంట్లో. ఇప్పుడు సరే, ఏకాగ్రత పెరగడానికి, మనసు లగ్నం చేసి ఆ పని పూర్తి చేయడానికి ఎటువంటివి పాటించాలి, ఏ నియమాలు పాటించాలి అని అడుగుతుంటారు. ముఖ్యంగా నేను ఒకటి చెప్తా ఏంటంటే, జ్యోతిషాంశ ప్రకారంగా ఏ పనికి వెళ్తున్నా సరే ఆ పనికి తగినటువంటి శని, అలాగే శుక్రుడు, రవి, బుధ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు తప్పకుండా బలంగా ఉంటేనే పని పూర్తవుతుంది. ఈ నాలుగు గ్రహాలు కనుక బలం లేకపోతే పని ముప్పావు సగం అవడము, లేకపోతే అర అర వరకు అవ్వడం, అంటే సగం వరకు అవ్వడము లాంటివి తెలుస్తుంటాయి అవుతుంటాయి. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు బాగున్నప్పుడు మనం పూర్తి అవుతుంది. ఈవెన్ దో లాటరీల వల్ల షేర్ మార్కెట్ అయినా సరే, చివరకు దొంగతనమైనా సరే, ఈ గ్రహాలు బాగాలేకపోతే ఆ పని అవ్వదు. ఇది జాతక ప్రకారం చూసుకుందాం. దానికంటే ముందు మన మనుషులం కదా, మరి మనుషులు ప్రతి ఒక్కదానికి పొలోమంటూ జాతక చక్రం పట్టుకొని కూర్చోం కదా. మరి దానికి ఏం చెయ్యాలి అంటే, ముందుగా నేనేమంటానంటే మీరు చేయబోయే పని ఏంటో మీరు పూర్తి దాని గురించి విశ్లేషణ చేసుకోండి. ఉదాహరణకు ఒక ఊరికి వెళ్ళాలి. ఆ ఊరికి వెళ్ళాలన్నప్పుడు ఆ ఊరిలో మీరు చేయదగిన పనులు ఏమిటి, చేయకూడని పనులు ఏంటి, ఎవరెవరిని కలుస్తున్నారు, ఒక ప్లానింగ్ అనేది అంటే మీకు తెలుసు, చెక్ లిస్ట్ పెట్టుకోండి. అంటే ఈ పని చేయాలి. రెండవది సమయపాలన, ఇది వెరీ ఇంపార్టెంట్. మీరు ఇక్కడి నుంచి విజయవాడకి పలానా వ్యక్తిని కలవాలన్నప్పుడు మీరు పొద్దున్నే ఐదింటికి బయలుదేరాలి. ఐదింటికి బయలుదేరినప్పుడు ఖచ్చితంగా మీరు ఫోర్ థర్టీ కార్లో ఉండాలి. ఇది టార్గెట్. మనకి మా చిన్నతనంలో అజిత్ సినిమా ఒకటి ఉండేది. ఆ సినిమాలో ఒకటి, అందులో హీరో ఫ్రెండ్ ఒకడు ఉంటారు, బస్సులో ప్రయాణం చేస్తుంటాడు. ఆ ఫ్రెండు ఒక డైలాగ్ చెప్తాడు, టార్గెట్ అనేది వంద మీటర్లు ఉన్నప్పుడు వీడు తొంభై తొమ్మిది పాయింట్ వంద మీటర్లు తొంభై తొమ్మిది మీటర్ల దగ్గర బాంబు పెట్టుకుంటాడు కారులో. ఈ కారు పోటీలలో వంద మీటర్ల పరిగెత్తడానికి పది సెకండ్లు అయితే తొమ్మిది సెకండ్లకే వీడు బాంబు పెట్టుకుంటాడు, తొంభై మీటర్లకే పెట్టుకుంటాడు. ఇది అంటే టార్గెట్ అలా ఉండాలి మనకి. అంటే ముందు మన ప్రాణం పైనా సరే కానీ టార్గెట్ రీచ్ అవ్వాలి అన్నట్టు మనం పెట్టుకున్నప్పుడు సంకల్ప బలము అంటారు దాన్ని. ఈ సంకల్ప బలము అలాగే విశ్లేషణ తప్పకుండా ఉండాలి. అయితే ముఖ్యంగా చాలామంది కొన్ని కొన్ని పనులు శనివారం నాకు లక్కీ అండి అవుతాయి పనులు అనుకుంటారు. అవుతాయి అన్న పనులు కూడా మీకు అవుతాయి కరెక్టే, కానీ నైంటీ పర్సెంటే పనులు అవుతాయి. కాబట్టి మీరు మ్యాక్సిమం టు మ్యాక్సిమం శనివారం రోజున ఎటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేయకండి.
అంటే దానికి తగినటువంటి పని గురించి శుక్రవారం మొదలుపెట్టండి. మరి కొంతమంది శుక్రవారం ఘాతవారం అవుతుంది స్వామి, అప్పుడు ఏం చెయ్యాలి అంటే శుక్రవారం రాత్రి తెల్లవారితే శనివారం అనగా ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో ప్రారంభం చేయండి. అది కూడా శుక్రవారం అవుతుంది కదా స్వామి, కానీ శనివారం యొక్క పొద్దు మనకు వస్తుందిగా, బ్రహ్మముహూర్తం ఉంది కదా, ఇక్కడ తప్పకుండా చేయాల్సిన పనులు ఆ సమయంలో చేయండి. అలాగే కొంతమంది మంగళవారం కొన్ని పనులు చేయకూడదు అంటారు. మరి నేనైతే ఉదాహరణకి నా వస్తువులు మ్యాక్సిమం టు మ్యాక్సిమం విలువైన వస్తువులన్నీ కూడా నేను మంగళవారమే కొనుక్కున్నాను. కారణం ఏంటంటే నాకు సుబ్రహ్మణ్య స్వామి మీద నమ్మకం ఒకటి, రెండవది నాకు కుజుడు అనుగ్రహ ప్రదాత కాబట్టి తప్పకుండా నాకు ఆ రోజు ఆ వారం నాకు కలిసి వస్తుందని చెప్పి నేను ఆ వారమే వాడుతుంటాను. నా వాహనం కానీ అవన్నీ కూడా నాకు అనుకూలంగానే ఉన్నాయి, పది మంది చేత గౌరవించబడుతున్నాను. సరే, అందరూ నన్ను పొగడకపోయినా నన్ను తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు, పర్వాలేదు. కానీ వారికి సమాధానం చెప్పగలిగే స్థాయిలో ఇప్పటికీ ఉన్నాను అంటే, ఇంతమంది పోటీలో నేను ఉన్నా అంటే నా మీద నమ్మకం, విశ్వాసం ఉన్నట్టే. అతి విశ్వాసం పనికిరాదు. అలాగే ఇప్పుడు మనము జ్యోతిష అంశాలకు వచ్చినప్పుడు వారం గురించి అయిపోయింది. మంగళవారం మొదలు పెట్టవచ్చు. అయితే మంగళవారం నాడు మీరు కర్ర పని మొదలు పెట్టకూడదు, ఈ గోడలకి పెయింట్స్ వేసేటువంటి పనులు అలాంటివి మొదలు పెట్టకూడదు, విదేశీ ప్రయాణం లాంటిది పెట్టకూడదు. మిగతా అన్ని మీరు ఏర్పాటు చేయవచ్చు. ఇక వివాహాది ముహూర్తాలు ఎలాగో చేయమను కాబట్టి అది విషయం లేదు. కాబట్టి శనివారం మంగళవారాన్ని అవాయిడ్ చేసి సంకల్పం ప్రారంభం చేయండి. ఇక ఇప్పుడు మనం మళ్ళీ సామాజిక స్పృహకు వద్దాం. ఏ పనైనా సరే మీరు సంకల్పం చేసుకునేటప్పుడు రాత్రిపూట సంకల్పం చేసుకోండి. ఈ పని, ఈ ప్లానింగ్ ఈ టైంకి అవ్వాలి. సూర్యోదయంతో లేస్తూనే మీరు ఫస్ట్ లేవగానే చలాకీగా ఉండండి. మిమ్మల్ని మీరు పాజిటివ్ ఎనర్జీతోని మిమ్మల్ని మీరు అంటే పాజిటివ్ నింపుకోండి పూర్తిగా. లేవగానే మీ తల్లిదండ్రుల ఫోటో చూడండి, లేవగానే మీకు ఇష్టదైవం ఫోటో చూడండి, లేవగానే అద్దంలో మీ ముఖం చూసుకొని స్మైల్ చేయండి, నవ్వండి ఫస్ట్. ఈ నవ్వడం అనేది శుక్రుడికి చంద్రుడికి కారణం. ఆ తదుపరి చంద్రుడు సహాయం అంటే నీళ్లతో మొహం కడగండి. ఫస్ట్ మొహం కడగండి నీళ్లతో, కడిగి తుడుచుకోండి శుభ్రంగా. తుడుచుకున్న తర్వాత అప్పుడు బ్రష్ వేసుకోండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, జ్యోతిషంశాలలో వారము మరియు గ్రహాల యొక్క ప్రభావము మన మీద ఉంటుంది. ఎప్పుడైతే మనం రాత్రి సంకల్పం చేసుకున్నామో దాని కారకుడు శని. ఆ శని పొద్దున్న లేవగానే చలాకీగా ఉండడానికి కుజుడు చంద్రుడు కారకుడు, మనసు కారకుడు కదా. మన యొక్క ప్రోగ్రామింగ్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసేవాడు శుక్రుడు, నెక్స్ట్ కుజుడు. మనోధైర్యం, ఇది అవుతుంది వాళ్ళ మీరు ఆ కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాను అటువంటి సంకల్పాన్ని పెట్టుకోండి, తప్పకుండా పని అవుతుంది. వంద కోట్లు సంపాదించాలనుకోండి, పెట్టుకోండి, పైదేముంది, ఆ రోజు వంద కోట్లు రావచ్చు, కానీ వంద కోట్ల ధనము రావడానికి ఆ రోజు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ ప్రక్రియ మనకి రెండేళ్ళు మూడేళ్ళు పదేళ్లలోనూ పూర్తవుతుంది, వంద కోట్ల పూర్తవుతుంది. కానీ ఈ రోజు సంకల్పం మీకు రెండు మూడు రోజులు దాని రిజల్ట్ కనపడుతుంది మీకు. అంటే కోటి రూపాయలు రావడం, లేదా పని అవ్వడం, ఆ వ్యక్తిని కలవడం, రాజకీయ రంగంలో ఉండడం, విద్యారంగ విషయంలో అనుకూలత, పోటీ పరీక్షల విజయం, ఒక పరీక్ష ఫుల్ఫిల్గా మనం బాగా రాశానని మీకు మీకు తెలుస్తుంది. ఇప్పుడు అందులో ఏం రాశారో ఏం లేదో మీకు తెలుస్తుందిగా, సమాధానం కరెక్ట్గా రాశారా ఎన్ని మార్కులు మీకు అంచనా ఉంటుందిగా. అయినా సరే అమ్మవారి దగ్గరికి వచ్చేసి బాగా రాశాను లేదా బాగలేదు అని చెప్పడానికి మీకు మనోధైర్యం సరిపోదు. కానీ మీ ఆత్మసాక్షి తెలుస్తుంది. కాబట్టి సంకల్పము రాత్రిపూట ఏర్పాటు చేసుకోండి. పొద్దున్నే దాని గురించి ప్రయాణం మొదలుపెట్టండి, విజయం తప్పకుండా ఉంటుంది. అలాగే తప్పకుండా బయటికి వెళ్తున్నప్పుడు తల్లి కానీ భార్య కానీ ఏ వస్తువు ఇచ్చినా ఆ వస్తువుని తినడము, ఆ వస్తువుని దాచుకోవడము ఇలాంటివి తప్పకుండా చేయాలి. పెద్దవాళ్ళకి, మన ఇంట్లో ఉన్నటువంటి తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలకి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మీ పని ఎందుకు పూర్తి కాదు? మీ మనోధైర్యం, వీళ్ళందరూ మీ మనోధైర్యం. మీ తాత ముత్తాతలందరూ కూడా చేసినటువంటి సరే ఆస్తిపాస్తులు పోగొట్టారు, కానీ వారు వారిని వృద్ధి పొందుకున్నారుగా. వారు సారి సంపాదించి నష్టపోయి ఉండొచ్చు, కానీ వారి ఆలోచన విధానం మీలో ఉంటుందిగా. కాబట్టి గెలవడం కోసం మీ వారి ఆలోచనని వారిని వారి నమస్కారం చేసుకు వెళ్తే వారు గెలిచినటువంటి విషయాలు మీరు మళ్ళీ పునరావృతం అవుతాయి. కాబట్టి గెలుపు దిశగానే మీరు ప్రయాణించే అవకాశం ఉంటుంది. భార్య, చెల్లి, తల్లి ముగ్గురిని తప్పకుండా మీరు స్మరణ చేసుకోండి, విజయం తప్పకుండా ఉంటుంది. దానివల్ల మంచి విజయాన్ని, ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటివి మనం పాటిస్తే కదా వచ్చేది. రెండవది, స్నానం చేయకుండా బయటికి వెళ్ళిపోవడం. పని వెళ్తుంది సరే, ఏ పాల కోసమో ఏ పెరుగు కోసమో బయటికి వెళ్ళారు పొద్దునంటే అది వేరే విషయం. కానీ మీరు పని మీద వెళ్తున్నప్పుడు చాలా పరిశుభ్రంగా ఉండాలి. చాలా పరిశుభ్రంగా మీ డ్రెస్ కోడ్ కానీ, మీ బిహేవియర్ కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. దానికి కూడా కారకుడు శుక్రుడే. ఆ శుక్రుడే మీ కారకుడు. ఆ దర్పం అనేది రవికి కారకత్వం. ఆ దర్పంగా ఉండాలి. ఎస్, నేను గెలవబోతున్నాను అన్నటువంటి దర్పాన్ని కలిగించగలిగేది, ఆత్మస్థితి కలిగించేవాడు రవి. కాబట్టి ఆ క్రియేటివిటీ మీలో ఉండాలి ఫస్ట్. ఇది లేకుండా నేను నేను వెళ్ళిపోయి చేస్తాను, మాట్లాడితే నీరసంగా మాట్లాడడం, పాజిటివ్ వైబ్రేషన్, మీ మాటల్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి, అప్పుడు గెలుస్తాం. రేపు చచ్చిపోతున్నా సరే ఈరోజు మనం తప్పకుండా నేను వంద ఏళ్ళు బతుకు అన్నటువంటి భావంతో ఉండాలి మనం. అప్పుడే మనకి ఏ పనైనా సుసాధ్యమవుతుంది. గ్రహాలు కూడా మనకి అనుకూలంగానే ఉంటాయి. ఎందుకు? మనోధైర్యానికి స్వామివారు కూడా మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. అరే వీడు సంకల్ప బలం గొప్పది కాబట్టి నేను వీడు చేయూతనివ్వాలి, ఈ అమ్మాయి నా సంకల్పంలో, ఈ అమ్మాయి సంకల్పం నుండి తీరాలి, ఈ అమ్మాయి నేను గెలిపించాలి, ఈ స్త్రీమూర్తిని నేను తప్పకుండా గెలిపించాలి, ఈ యొక్క మనిషిని నేను అభివృద్ధి చేయాలి అని భగవంతుడు మనం వెన్నంటే ఉంటాడు. ఇది తొమ్మిదవ స్థానం. జాతకంలో తొమ్మిదవ స్థానం పుణ్యబలం, భగవత్ కృపా కటాక్షం. ఇవి ఇవన్నీ చేయ తర్వాత మనకి ఒకటి నాలుగు ఐదు అంటే జాతకంలో ఒకటవ స్థానం, నాలుగవ స్థానం, ఐదవ స్థానం ఇవి మనం చేయగలిగితే పన్నెండవ స్థానం. అప్పుడు తొమ్మిదవ స్థానం మనం వెన్నంటి ఉంటుంది. అది పూర్వజన్మ సుకృతం, భగవత్ కృపా కటాక్షం. ఇది జాతకం అంటే ఇంతే. సమాజాన్ని, మన జాతక చక్రాన్ని రెండింటిని ముడిపెట్టుకొని చూసినప్పుడు మనం చేసేటువంటి ప్రతి పనిలో విజయం తగ్గుతుంది. చిరుమందహాసం, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండేటువంటి ప్రయత్నం చేస్తే విజయం మీ పాదాల చెంత ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వెళ్తున్నప్పుడు మీ ఇష్టదైవ ప్రార్థన, వీలైతే అష్టోత్తరం చదవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల ప్రయోజనము, పరిష్కారము, కార్యసిద్ధి, పెద్దల అనుగ్రహము ఇవన్నీ మీకు ఆనందాన్ని కలిగిస్తాయి.
భవిష్యత్తు మీ విజయం మీ చెంతనే ఉంటుంది. ఎప్పటికీ విజయంతో ఎదుగుదల పెరుగుతుంది. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క స్థితి. ఇప్పుడు రిక్షా వాళ్ళకి వచ్చేసరికి కోటి అవుతారంటే అదృష్టం, అది మహా అదృష్టం. అది ఒక దుబాయ్ లాటరీ తీసుకున్నవాడికి యాభై కోట్లు వచ్చాయంటే అది ఎంతో అదృష్టం ఉంటేనే వస్తాయి. అలా ప్రతి ఒక్కరికి రావచ్చు. కానీ ప్రతిరోజు నువ్వు ఆనందపడేటువంటి రోజు ఉంటుంది. ప్రతిరోజు కడుపున తినగలగడం, ప్రతిరోజు మనస్ఫూర్తిగా పడుకోగలగడం, రోగం లేని శరీరం, పది మందిలో గౌరవించబడడం, ఈ ప్రతి ఒక్క వ్యక్తికి ఇలా చేయడం కలుగుతుంది. వారి వారి స్థాయి తగ్గట్టుగా వారి యొక్క సంకల్ప బలాన్ని బట్టి ఎదుగుతూనే ఉండగలిగే అవకాశాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా కలిగిస్తాడు. కాబట్టి మీరు ఇటువంటి ప్లానింగ్ చేసుకునే ప్రయత్నం చేస్తే మీకు విజయం సంపూర్ణ ఉంటుంది. అలాగే పడుకునే ముందే మీ యొక్క ప్రణాళిక పర్ఫెక్ట్గా ఉంటే విజయం ఖాయంగా ఉంటున్న విషయాన్ని గుర్తుపెట్టుకొని భగవంతుని ఆరాధనతో భగవత్ కృపాకటాక్షలు పొందుకుంటూ ఉత్తమ స్థాయి జీవితాన్ని, ఆర్థిక ఆనంద లాభాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.